ఒక సాధారణ కానిస్టేబుల్గా తన జీవిత ప్రస్థానాన్ని మొదలుపెట్టినటువంటి ప్రభాకర్ గారు ఆ తర్వాత నటుడిగా మారి అంచెలంచెలు ఎదుగుతూ కష్టపడి నటనలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని ఇప్పుడు బుల్లితెర మీద మెగాస్టార్గా పేరు తెచ్చుకొని సత్తా చాటుతూ ఉన్నారు. ప్రభాకర్ గారి గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ప్రభాకర్ గారి కుమారుడు చంద్రహాస్ ఆయన హీరోగా బరాబర్ ప్రేమిస్తా అనేటువంటి ఒక సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఈ బరాబర్ ప్రేమిస్తా అనేటువంటి సినిమా విడుదలకి సిద్ధమవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా చంద్రహాస్ స్టేజ్ మీద ఒక పాట పాడాడు. చంద్రహాస్ స్టేజ్ మీద పాడినటువంటి ఆ పాట వల్ల ఇప్పుడు నెటిజన్లు చంద్రహాస్ని టార్గెట్ చేసి అతని మీద విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే, బరాబర్ ప్రేమిస్తా సినిమాలో ఉన్నటువంటి ఒక సాంగ్లో లిరిక్స్ దారుణాతి దారుణంగా ఉన్నాయి. సభ్య సమాజానికి ఆ లిరిక్స్ ద్వారా, ఆ సాంగ్ ద్వారా ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు అంటూ చంద్రహాస్ని టార్గెట్గా చేసుకొని కొంతమంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తున్నారు, అతని మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే, బూతు పదజాలంతో కూడినటువంటి కొన్ని పదాలు అయితే ఆ పాటలో, ఆ లిరిక్స్లో ఉండడం జరిగింది. అది ఒక ఎత్తు అయితే, చంద్రహాస్ ఆ పదజాలాన్ని స్టేజ్ మీద ఉపయోగిస్తూ ఆ పాటని పాడడం జరిగింది. అది కూడా ఏంటంటే, ఒకలాంటి యాటిట్యూడ్తో చంద్రహాస్ స్టేజ్ మీద ఆ పాట పాడాడు. ఆయనకి మామూలుగానే కొంతమంది యాటిట్యూడ్ స్టార్ అంటూ ఒక బిరుదు ఇవ్వడం మనందరికీ తెలిసిందే. అంటే ఇంటర్వ్యూల్లో భాగంగా స్టేజ్ మీద మాట్లాడేటువంటి క్రమంలో భాగంగా అతను యాటిట్యూడ్ని ప్రదర్శిస్తారు. అందువల్లే అతనికి ఆ పేరు పెట్టారంటూ రకరకాల వార్తల్ని, ప్రచారాలను మనం చూసాం. సో నిన్న స్టేజ్ మీద చంద్రహాస్ పాడినటువంటి ఆ పాట ద్వారా మళ్ళీ అతను ఇప్పుడు నెట్టింట అయితే వైరల్ అవుతూ ఉన్నాడు. దానికి కారణం ఏంటంటే, నెటిజన్లు అయితే ఆయన మీద మండిపడుతూ ఉన్నారు. అసలు ఇటువంటి పాటల ద్వారా మీరు సభ్య సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? యువతని చెడగొట్టేటువంటి ఇటువంటి పదజాలంతో పాటలు తీయడం అవసరమా అంటూ చాలామంది అయితే ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఆ పాట ఏంటి, చంద్రహాస్ స్టేజ్ మీద ఆ పాట ఎందుకు పాడాలనుకున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బుల్లితెర మెగాస్టార్గా పేరు తెచ్చుకున్న ప్రభాకర్ కుమారుడు చంద్రహాస్ హీరోగా వస్తున్నటువంటి తాజా చిత్రం బరాబర్ ప్రేమిస్తా. ఇటీవల ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే నిర్వహించారు. అయితే ఈ ఈవెంట్లో యాటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ చేసినటువంటి పనికి ప్రేక్షకుల నుంచి వ్యతిరేకత వస్తుంది. అసలు ఏం జరిగిందంటే, ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా యాటిట్యూడ్ స్టార్ ఒక పాట పాడారు. అది కాస్త ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అసలు అందులో వైరల్ విషయం ఏంటి అంటే, తెలుగులో బూతులు కలిపినటువంటి కొన్ని పదాలను ఆ పాటలో వాడారు. అంతేకాకుండా ఆ బూతులు ఉన్నటువంటి పాటను యాటిట్యూడ్ స్టారే స్వయంగా పాడడంతో దీని మీద ప్రేక్షకుల నుంచి అయితే వ్యతిరేకత వస్తూ ఉంది. అసలు ఇలాంటి పాటలు పాడడం ఏంటి, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారంటూ ప్రేక్షకులు అయితే చంద్రహాస్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇటువంటి పాటలు పాడినప్పుడు బుల్లితెర మీద ఎంతో కష్టపడి మెగాస్టార్గా పేరు తెచ్చుకున్నటువంటి ప్రభాకర్ గారు అసలు ఇటువంటి పదజాలాన్ని ఎలా యాక్సెప్ట్ చేశారు? కొడుకు ఒక సినిమాలో హీరోగా చేస్తున్నారంటే ఆ సినిమాలో ఏం జరుగుతుంది, ఆ సినిమాలో ఎటువంటి పాటలు ఉన్నాయి, ఎటువంటి నృత్యాలు ఉన్నాయి, ఇవన్నీ తండ్రిగా ప్రభాకర్ గారు ఖచ్చితంగా తెలుసుకో ఉంటారు. మరి ప్రభాకర్ గారు దీన్ని ఎందుకు వ్యతిరేకించలేదంటూ కూడా ఆయన అభిమానులు సైతం ఆయన ప్రశ్నించేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఉంది. నిజంగా సరే, చంద్రహాస్ అంటే యువకుడు, తెలిసి తెలియని వయసులో అతను ఇటువంటి పదజాలాన్ని ఓకే యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు ఆ సినిమాలో. కానీ ఒక తండ్రిగా తన కొడుకు సినిమా ద్వారా సమాజానికి ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలనుకుని అనుకునేటువంటి తండ్రులకి అసలు ఇటువంటి పాటల్ని, ఇటువంటి పదజాలాల్ని ఎలా ఎంకరేజ్ చేస్తారంటూ కూడా చాలామంది అయితే ఈవెన్ ఇప్పుడు ప్రభాకర్ గారి మీద కూడా మండిపడుతూ ఉన్నారు. ప్రభాకర్ గారు, మీరు అసలు ఇటువంటి పదజాలంతో ఉన్నటువంటి పాటల్ని మీ కొడుకు సినిమాలో ఎలా అంగీకరిస్తారు, మీరైనా మీ కొడుక్కి చెప్పాల్సింది కదా అంటూ ఆయన అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ సాంగ్ ఏదైతే ఉందో బూతులతో కూడినటువంటి ఈ సాంగ్, ఈ లిరిక్స్, దాన్ని యాటిట్యూడ్ స్టారే స్వయంగా సినిమాలో కూడా పాడడం జరిగింది. అసలు అలాంటి పాటలు పాడడం ఏంటి, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారంటూ ప్రేక్షకులు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. మరికొంతమంది అయితే రాబోయే తరాలు బూతులు వాడుక భాషగా మారతాయనేటువంటి కమెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. ప్రభాకర్ కొడుకు చంద్రహాస్ కంటే యాటిట్యూడ్ స్టార్గానే ప్రేక్షకులకు సుపరిచితం. ఏవేవో పనులు చేస్తూ ఎప్పుడు ట్రో ట్రోలింగ్కి గురయ్యేటువంటి చంద్రహాస్ మరోసారి ట్రోలింగ్కి గురవుతూ ఉన్నారు. ఇంత బహిరంగంగా బూతులు పెట్టడం మీద సాహిత్యకారులు కూడా ఫైర్ అవుతూ ఉన్నారు. ప్రస్తుతం దీని గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, ట్రోలింగ్ జరుగుతుంది. దీని మీద మూవీ టీం మాత్రం ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. మరి ఈ ఘటనకు సంబంధించి మూవీ టీం పట్టించుకుంటుందా లేదా అనేది అయితే చూడాలి. కొంతమంది ఇదంతా పబ్లిక్ స్టంట్గా భావిస్తూ ఉన్నారు, సినిమా ప్రమోషన్ కోసమే ఇదంతా చేస్తున్నారంటూ మండిపడుతూ ఉన్నారు. నిజంగా సినిమా ప్రమోషన్స్ కోసమే చంద్రహాస్ కనుక ఈ బూతులతో ఉన్నటువంటి పాటను స్టేజ్ మీద కనుక పాడుంటే అది అంత మంచి సంస్కృతి సాంప్రదాయం అయితే కాదు. నిజంగా ఇటువంటి పదజాలంతో ఒక పాటను ఆయన సినిమాలో పెట్టుకోవడం, ఆ తర్వాత యువతకి అంటే యువతను తప్పుదోవ పట్టించేలాగా, యువతుల్లో బూతుల్ని ప్రేరేపించేలాగా ఇటువంటి పనులు చేయడం మంచిది కాదంటూ ఆయన అయితే హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు చాలామంది. యాటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ హీరోగా సంపత్ రుద్ర తెరకెక్కించినటువంటి చిత్రం బరాబర్ ప్రేమిస్తా. కాకర్ల సత్యనారాయణ సమర్పణలో సిసి క్రియేషన్స్ అలాగే ఏవిఆర్ మూవీ వండర్స్ బ్యానర్ మీద గెడే చందు, గాయత్రి చిన్ని, ఏబిఆర్ ఈ మూవీని అయితే నిర్మిస్తూ ఉన్నారు. ఈ చిత్రంలో మిస్ ఇండియా ఫైనలిస్ట్ అయినటువంటి మేఘనా ముఖర్జీ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అర్జున్ మహి ప్రతినాయకుడిగా నటించారు. ఈ మూవీని ఫిబ్రవరి ఆరున గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నట్టుగా వాళ్ళు ప్రకటించారు. ఈ క్రమంలో నిర్వహించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో దర్శకుడు జయంత్ సి ఫరాంజీ, అలాగే జేడి చక్రవర్తి, ఆది సాయి కుమార్ వంటి వారు ముఖ్య అతిథులుగా అయితే పాల్గొన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంతమంది అతిరథ మహారథులు ఉన్నటువంటి ఒక స్టేజ్ మీద యాటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ పాడినటువంటి పాట ఇప్పుడు నిజంగా వివాదాలకు కారణమవుతుంది. Thank you so much.